మన అన్న ఉండేటప్పుడు మన అన్న దగ్గర మనం పోవాలి. ఎలా మన చెల్ల వద్దని చెప్పేస్తాడు అన్న, చెప్పుడు. అందువల్ల మిమ్మల్ని అందరికీ పిలుచుకుని వచ్చినాను. అందువల్ల మనము అన్నని గెలిపిస్తాం. ఇంకా అక్కల పక్కల ఉండే వాళ్ళకి కూడా మనం చెప్తాం, ఈ మాదిరి అన్న గెలిగిపోయేది అన్నే, అది అందరికీ తెలుసు. అందువల్ల మనం అందరూ కూడా ఇంకా అక్కల పక్కల ఉండే వాళ్ళకి, మీ ఊర్లో ఉండే వాళ్ళకి కూడా చెప్పి మీరు అన్నకి ఓటు వేపించండి, అన్నని మనం గెలిపిస్తాం. జై విజయానంద రెడ్డి.
చిత్తూరులో మామూలుగా 24వ వార్డు అంటే విజయానంద రెడ్డి వార్డు అంటారు. ఎందుకంటే నా సొంత వార్డు అనే విధంగా చిత్తూరు టౌన్ మొత్తం కూడా తెలుసు. ఎందుకంటే 2014లో ఇండిపెండెంట్ అభ్యర్థిని పెట్టి చిత్తూరు 50 వార్డులలో హైయెస్ట్ మెజార్టీ ఇండిపెండెంట్ వార్డుగా మన అభ్యర్థిని మనం గెలిపించాం. కాబట్టి 24th ward అంటేనే ఆయన సొంత వార్డు అంటారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ నాయకులు కూడా 24 వార్డులో పోవాలంటే కనీసం ఏ నాయకులకు కూడా ఇంతవరకు డిపాజిట్ తగ్గిన దాఖలాలు లేవు. అదేవిధంగా రాబోయే ఎలక్షన్ లో 24వ వార్డులో టీడీపీకి 24 ఓట్లు కూడా రావని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అది ఆ ఘనత, ఆ కీర్తి మీకే దక్కుతుందని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు అక్కడ కాంపిటీషన్ ఎవరు అంటే పక్కన డేవిడ్కు కోపం వస్తా ఉంది, ఇరువారంలో మాత్రం ఎందుకు వస్తుంది 24 ఓట్లు, అంతకంటే ఎక్కువ మెజార్టీ నేను ఇరువారంలో తెప్పిస్తానని ఆయన ఆవేశానికి గురవుతా ఉన్నారు. అయినా కొంచెం కష్టమే ఆడ, ఈడైతే వన్ సైడ్ కాబట్టి 24వ వార్డు అంటే ఇంకా మొదటి నుంచి అటు అలవాటు అయిపోయింది. 24వ వార్డు అంటే విజయానంద రెడ్డి సొంత వార్డు, సొంత వార్డు. అందుకే గవర్నమెంట్ వచ్చిన వెంటనే 24వ వార్డులో వాటర్ ప్లాంట్, అదే విధంగా గుడి అడిగినారు ఆ రోజు అందరూ. గుడికి వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాడి సొంత నిధులతో దాదాపు 50 లక్షలు పైన పెట్టి గుడి కట్టించినాడు. అదే మరి వాటర్ ప్లాంట్ కట్టించినాడు. అందరికీ ఏ అవసరం ఉంటే వెంటనే, మీకు తెలియదు నన్ను ప్రాణం తీస్తాడు వచ్చి, అయ్యో అమ్మలకి ఇది అయిపోతుంది అది అయిపోతుంది, ఇమీడియట్ ఇది పనిదామని. కాబట్టి మీ అవసరాలని తన అవసరాలుగా భావించి తను ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడని, అదేవిధంగా కళమ్మ కూడా తోడుగా ఉంటాడని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ ఎలక్షన్స్ వరకు మీ సొంత పనిగా భావించి ఎలక్షన్స్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని కూడా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
పుష్ప జయరాజు పూగడి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నేను చెప్తే, మేము కూడా సిద్ధంగా ఉన్నాము అని గట్టిగా చెప్పండి. దాని తర్వాత రెండోసారి నేను సైతం సిద్ధంగా ఉన్నాను అన్నప్పుడు మేము సైతం సిద్ధంగా ఉన్నాము మళ్ళీ రెండోసారి చెప్పండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను సైతం సిద్ధంగా ఉన్నాను. Thank you, thank you.